Education channel. ఈరోజు మనం ఒక వీడియో చూస్తా ఉన్నాం. మా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు జరిగిన కేబినెట్ సమావేశంలో త్వరలోనే టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించేందుకు ఆమోదం తెలిపిందనే విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఒకసారి వీడియో చూద్దాం.
అధ్యక్షతన పలు కీలక అంశాలకు ఆమోదం తెలిపింది కేబినెట్. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్.
రైట్, ఇక్కడ మనం గమనిస్తా ఉంటే ఆరు వేల వంద పోస్టులతోటి డిఎస్సి వేస్తామని చెప్తా ఉన్నారు. ఆరు వేల వంద పోస్టులతోటి డిఎస్సి వేస్తారని చెప్తా ఉన్నారు. అలాగే మనం చూస్తా ఉంటే ఈరోజు సాయంత్రానికి లేకపోతే రేపు ఉదయం కానీ అంటే ఫిబ్రవరి ఒకటో తేదీన డిఎస్సి నోటిఫికేషన్ విడుదలవుతా ఉందని మనకు విషయం అర్థమవుతా ఉంది. ఈరోజు మీరందరూ చూస్తూ ఉంటే ఆరు వేల వంద పోస్టులు అనేవి చాలా తక్కువ అండి. ఒక పోస్ట్ దాదాపు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు లక్షల మంది నిరుద్యోగులు మన డిఎస్సి కోసం పోరాట పడతా ఉన్నారు. డిఎడ్ బిఎడ్ చేసిన నిరుద్యోగులు ఎంతోమంది ఈ పోస్ట్ కోసం ఒక టీచర్ పోస్ట్ ఒక కలగా భావిస్తా ఉన్నారు. అలాంటి సమయంలో కేవలం ఆరు వేల పోస్టులతోటి నోటిఫికేషన్ వేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక పోస్టు మనదే అన్నట్టుగా చదవాలి. అలా చదవగలిగితేనే మనం ఈ యొక్క టీచర్ పోస్ట్ కొట్టగలం. సో ఐదు సంవత్సరాల కాల వ్యవధిలో కేవలం ఆరు వేలు పోస్టులు వేసినప్పటికీ బాగా చదివేవారు తప్పనిసరిగా సీరియస్గా తీసుకోండి, తప్పనిసరిగా మీరు విజేతలు కావడానికి ఆస్కారం ఉంది. రైట్, ఇంకో విషయం ఏంటి అంటే ఈరోజు జరిగిన క్యాబినెట్ సమావేశంలో టెట్ కమ్ టీఆర్టీ వేస్తామన్న ఆలోచన ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎవ్రీ క్యాబినెట్ మీటింగ్లో చెప్తూ ఆయన చెప్తా ఉన్నాడు. మన సీఎం గారు ఏం చెప్పారంటే అతి త్వరలోనే ఈ నోటిఫికేషన్ ఫిల్ చేయాలి, రాబోయే విద్యా సంవత్సరానికి టీచర్లని రిక్రూట్మెంట్ చేసేయాలనే ఉద్దేశం చెప్పడం జరిగింది. సో కాబట్టి కాబట్టి just forty five days to six sixty డేస్లో ఈ యొక్క ఆ యొక్క షెడ్యూల్ మొత్తం పూర్తి చేయాలని దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. ఒకసారి చూద్దాం ఆ యొక్క వీడియో ఏ విధంగా మాట్లాడుతా ఉన్నాను.
వచ్చినట్టు కూడా ప్రకటించనున్నారు. డిఎస్సి నిర్వహణ, మరొకవైపు టెట్, అదేవిధంగా డిఎస్సి రెండు ఒకేసారి ఆ సమా ఆ వేరు ఒకేసారి నిర్వహించి రెండిట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి ఆ ఉద్యోగానికి ఎంపిక చేసే ఒక విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించారు. సో ఈ నేపథ్యంలో ఆరు వేల వంద ఉద్యోగాల భర్తీకి సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. మరొకవైపు అటవీ శాఖకు సంబంధించి.
రైట్, చూస్తా ఉంటే మనకి ఆరు వేల వంద పోస్టు తోటి టెట్ డిఎస్సి రెండు ఒకేసారి నిర్వహించాలనే ఆలోచన గవర్నమెంట్కి ఉంది. సో కాబట్టి సాయంత్రం కల్లా వెయిట్ చేద్దాం. టెట్ నోటిఫికేషన్ డిఎస్సి నోటిఫికేషన్ రెండు వేరు వేరుగా వేస్తారా లేకపోతే రెండు కలిపి వేస్తారనేది మనకి ఈవినింగ్ వీడియోలో మళ్ళీ చూద్దాం. అంతవరకు సెలవు. అలాగే లైక్ చేయండి.